ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహాదానందము పొందుదురుగాక. 69వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఆనందము ఎక్కడుంది? ఈ రాత్రి మనము పరిశీలన చేసుకున్నట్టయితే మన పరిస్థితుల్లోన, మన సంపదలోన, లేక మనుషుల ప్రశంసలలోన చాలామంది ఈ రాత్రి నవ్వుతూ ఉంటారు. కానీ ప్రియులారా, లోపల ఎంతో బాధతో ఉంటారు. చాలామంది విజయాన్ని పొందుతారు, కానీ శాంతిని కోల్పోతారు. కానీ పరిశుద్ధ లేఖన భాగము ఈ రాత్రి ఒక గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నీతిమంతులు సంతోషించుదురుగాక అని. ఈ ఆనందము క్షణికమైనది కాదు. ఈ ఉల్లాసము నటన కాదు. ఇది దేవుని సన్నిధిలో పుట్టే ఆనందం. దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు కన్నీళ్లు నాట్యముగా మారుతాయి, భారాలు హర్షంగా మారుతాయి, హృదయము ఆనందముతో నిండిపోతుంది. ఈ రాత్రి మనమేమి తెలుసుకోవాలి అంటే, ఎలా నీతిమంతులుగా జీవించి దేవుని సన్నిధిలో ఉల్లసిస్తూ మహాదానందాన్ని అనుభవించవచ్చు. ప్రియులారా, మీ ఆనందానికి మూలము ఏదో తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? గడిచిన వారమంతా మీరు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, ఆందోళనలు నాకు తెలియకపోవచ్చు. కానీ ప్రియులారా, ఆ దేవాతి దేవునికి తెలుసు. అందుకే ఆయన రాత్రి మీ ముఖములో చిరునవ్వు చూడాలని కోరుకుంటున్నారు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక అని. ప్రియులారా, ఈ రాత్రి మీ భారాలన్నిటినీ ప్రక్కన పెట్టి దేవుని సన్నిధిలో దొరికే మహాదానందాన్ని అనుభవించడానికి మీరు సిద్ధముగా ఉన్నారా? ఆ సంతోషము మీ హృదయాలను ఎలా నింపుతుందో ఈ వాక్యము ద్వారా ఆలోచన చేద్దాం. ప్రియులారా, ఈ రాత్రి మీరు దుఃఖిస్తున్నా మీరు ధన్యులు. మీ దుఃఖము ఆనందముగా మార్చబడుతుంది. ఈ రాత్రి నువ్వు కారుస్తున్న కన్నీరు నిత్యము అలాగే నీతో ఉంటుంది అని అనుకోకు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ప్రతి విధమైన బాధ నుండి రక్షించబోతున్నాడు. నీలో ఉన్న ప్రతి కష్టము తొలగించబోతున్నాడు. నిత్యమైన కృప దేవుడు తన బిడ్డలైన వారిపైన చూపిస్తాడు. అందుకే దావీదు భక్తుడు కీర్తనల ప్రారంభంలో అంటున్నాడు, దేవుడు లేచును గనక ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక, ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. పొగ చెదరగొట్టబడునట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక అని ఈ రాత్రి ఈ మాటలను బట్టి మనము గ్రహించవచ్చు. నీతిమంతులకు ఎప్పుడు కష్టాలు వచ్చేది, ఎప్పుడు సమస్యల్లో చిక్కుకున్నది అంటే భక్తిహీనులు ప్రబలినప్పుడు, భక్తిహీనులు రాజ్యము చేస్తూ అధికారులుగా ఉన్నప్పుడు, భక్తిహీనులు న్యాయమునకు వ్యతిరేకముగా నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, అన్యాయాన్ని కప్పేస్తున్నప్పుడు నీతిమంతులకు కష్టాలే వస్తాయి, సమస్యలే వస్తాయి. ప్రియులారా, ఈ రాత్రి మనం ఈ లోక పరిస్థితులను చూడవచ్చు. ఒకరు కూడా విశ్వాసుల వైపు మాట్లాడటం లేదు, ఎవరు కూడా ఇది న్యాయము అని చెప్పడం లేదు. మనము ఈ దేశ పౌరులమే అనే విషయము మర్చిపోయి మనం ఇక్కడే జీవిస్తున్నాము అని ఆలోచించకుండా వివక్షమైన నిర్ణయాలు, ఆలోచనలు, నిర్ణయాలు చేస్తున్నారు. నిష్కారణముగా దేవుని బిడ్డలను బాధిస్తున్న వారి వైపు కొమ్ము కాస్తున్నారు. యేసయ్య నామమును పలుకుతున్న వారిపై పంజా విసురుతున్నారు. అయితే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు సామాన్యమైన వాడా? తన బిడ్డలు బాధించబడుతుంటే, కృంగిపోతుంటే, సమస్యలు చిక్కుకుంటే ఆయన చూస్తూ ఊరుకునేవాడు కాదు. ఆయన్ను ద్వేషించే వారందరూ ఆయన బిడ్డలముగా ఉన్నవారిని నిష్కారణముగా బాధించు వారందరూ పొగ చెదరగొట్టబడినట్లు చెదిరిపోతున్నారు. అగ్నికి మైనము కరిగిపోయినట్లు వారు కరిగిపోబోతున్నారు. మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మన దేవుడు రోషము కలిగిన దేవుడు. ఆయన నిన్ను బాధపడనివ్వడు, నీకు న్యాయము తీరుస్తాడు. ఈ రాత్రి నిన్ను బాధపెడుతున్న వారిని బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో. నిన్ను నీ శత్రువులు అధికారము ఉపయోగించి, మంత్ర తంత్రాలను ఉపయోగించి నిన్ను భయపెడుతున్నారేమో. నువ్వు కన్నీరు కార్చేలా చేస్తున్నారేమో. నీ కుటుంబాన్ని పాడు చేయాలని, నీ సంసార జీవితాన్ని నాశనము చేయాలని, నీ బిడ్డలు మార్గము తప్పి జీవించేలా అవ్వాలని వారు ప్రణాళికలు గీస్తున్నారేమో. అయినా బాధపడకు, భయపడకు. వారు నిన్ను ఏమీ చేయలేరు. దేవుడు నీకు నిత్యమైన రక్షణగా ఉన్నాడు. ఆయన నిన్ను విడవడు, ఎన్నడూ కూడా ఎడబాయడు. ఆయన నీకు ఖేడముగా ఉన్నాడు, ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా అను నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. తన పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్తయై ఉన్నాడు. ఆయన బాధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీకు దేవుడు తోడయున్నాడు. ఎవరు ఈ రాత్రిన నీ పక్షముగా నిలబడ్డా నిలబడకపోయినా, ఎవరి సహాయము నీకున్నా లేకపోయినా, అనాథవైనా, అందరూ నిన్ను విడిచిపోయినా, పరిశుద్ధుడైన దేవుడు, సర్వసృష్టికి కారణభూతుడైన దేవుడు, సజీవుడైన దేవుడు నీకు న్యాయకర్తగా ఉన్నాడు. నీ మీద పడిన నిందలు, నీ మీద పడిన అవమానాలు, నీపై వస్తున్న అసత్యపు మాటలు అన్నిటినీ దేవుడు కొట్టివేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు సంతోషించబోతున్నావు, నీవు ఉల్లసించబోతున్నావు, నీవు మహానందము పొందుకోబోతున్నావు. కాబట్టి ఈ రాత్రి నీకున్న కష్టాన్ని చూసి దిగులు పడడము మానివేసేయి. దేవుడు నీకు కలుగజేయబోతున్న రక్షణను బట్టి ఆనందించు. నీ శత్రు బలవంతుడే కావచ్చు, నీలో ఉన్న అనారోగ్యము భయంకరమైనదైనా అయి ఉండొచ్చు, నీ కుటుంబ పరిస్థితులు గందరగోళముగా ఉండి ఉండవచ్చు, నీకున్న ఆర్థికపరమైన సమస్యలు, అప్పులు గొప్పవైనవి అయి ఉండొచ్చు. వాటిని బట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ హృదయాన్ని కలువరపడనీయకు. ఎందుకో తెలుసా? దేవుడు నీ జీవితంలో సంతోషాన్ని నింపబోతున్నాడు. ఆయన నిన్ను ఆనందింపజేయబోతున్నాడు అని గ్రహించి ధైర్యముతో జీవించు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణము సాధారణమైనది కాదు. ఇది దేవుడు మీ హృదయముతో మాట్లాడుతున్నటువంటి సమయము. మీరు నవ్వుతున్నారా? కానీ మీ లోపల ఆనందము లేనట్టుగా అనిపిస్తుందా? ప్రార్థన చేస్తున్నారా? కానీ దేవుని సన్నిధి దూరముగా ఉన్నట్టు ఈ రాత్రి మీకు అనిపిస్తుందా? అయితే దేవుని వాక్యము ఈ రాత్రి మీకు సెలవిస్తుంది, నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహాదానందము పొందుదురుగాక అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆనందము లోకమివ్వలేనిది, పరిస్థితులు దోచుకోలేనిది. ఇది దేవుని సన్నిధిలో మాత్రమే లభించే ఆనందం. ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న నిన్నే పిలుస్తూ ఉన్నాడు. మీ భారాలను వదిలివేయడానికి, మీ కన్నీళ్లను ఆయన పాదాల దగ్గర పెట్టడానికి, మళ్ళీ తిరిగి దేవుని సన్నిధికి రావడానికి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఆ ఆనందము కావాలనంటే, మీరు ఆ ఉల్లాసాన్ని అనుభవించాలనంటే, మీ హృదయము మళ్ళీ దేవుని సన్నిధిని కోరుకుంటే ఇప్పుడే దేవుని సన్నిధిలో మీరున్న స్థలములో మోకరించి మీ చేతులు పైకెత్తండి, మీ కళ్ళు మూసి మీ హృదయాన్ని తెరవండి. ప్రభు ఈ రాత్రి మీ జీవితంలో మళ్ళీ ఆనందాన్ని, మళ్ళీ ఉల్లాసాన్ని, మళ్ళీ మహాదానందాన్ని పోయబోతున్నాడు. ఈ రక్షణను నువ్వు కోల్పోవద్దు. ఇక్కడ దేవుడు ఈ క్షణము నువ్వు మోకరించిన స్థలములో నీ పక్కనే ఉన్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఆనందాన్ని పొందుకోవడానికి, ఆ రక్షణను పొందుకోవడానికి, ఆ బాధను కన్నీళ్లను విడిచిపెట్టడానికి ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహా శక్తి సంపన్నుడవైనటువంటి మహోన్నతుడా, కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, నువ్వున్నవాడవు, అనువాడవు అయ్యా, మా తరఫున యుద్ధము చేసే దేవుడవు, మా తరఫున అయ్యా వ్యాజ్యమాడే దేవుడవు, మా తరఫున మా పక్షాన ఉన్న దేవుడవు, మమ్మల్ని విడవను ఎడబాయనని అయ్యా వాగ్దానము చేసిన గొప్ప తండ్రివి. అవును, మమ్మల్ని బాధించిన వారు, మమ్మల్ని ద్వేషించిన వారు, మమ్మల్ని అకారణముగా నిష్కారణముగా బాధించిన వారు పొగ చెదిరిపోయినట్లు చెదిరిపోతున్నారని, అగ్నికి మైనమై కరిగిపోయినట్లు వారు కరిగిపోతున్నారని వాక్యము ద్వారా అయ్యా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించిన మీ గొప్ప ప్రేమ కలిగిన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ప్రతి బిడ్డ పక్షముగా మీరుండండి. వారికున్న సమస్య అయా ఎంత పెద్దదైనా కావచ్చు, వారికున్నటువంటి ఇరుకులు ఇబ్బందులు అయా అవి పెద్దవైనప్పటికీ నా తండ్రి వాటన్నిటి నుండి విడిపించగల సమర్థుడవు. నీకే స్తోత్రాలు. వారికి మీరు తోడుండండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి. మీరే వారిని స్వస్థపరచండి. బలహీనులను స్వస్థపరిచే దేవుడవు తండ్రి. అయ్యా, మీకు అసాధ్యమైనది, మీకు కానిదంటూ ఈ లోకములో ఏది లేదు తండ్రి. ప్రభువా, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడవు. ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను మీరు అనుగ్రహించండి. అది ఎంత పెద్ద రోగమైనప్పటికీ ఆ రోగము నుండి బిడ్డలకు విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ బ్లడ్ క్యాన్సర్ చేత బాధపడుతూ ఉండగా బిడ్డను కనికరించండి, ముట్టండి. అయ్యా, ప్రతి అవయవాన్ని మీరు తాకి తన శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి అయా బిడ్డను మీరు ఆరోగ్యవంతురాలిగా చేయమని వేడుకొనిచున్నాం. సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. 2 కిడ్నీలు పాడై డయాలసిస్ చేసుకొనిచి ఉండగా కుమారుని తాకండి, మీ పరిశుద్ధాత్మను ప్రోక్షించండి. మీ కలువరి శిలువ రక్తము చేత కుమారుని కడిగి అయా తన అవయవాలన్నిటిని కూడా తిరిగి జీవింపజేసి కుమారునికి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ కుమారుడు దయారత్నం కొరకు ప్రార్థిస్తున్నాం. గొంతు క్యాన్సర్ చేత బాధపడుతున్న కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మాట్లాడలేని స్థితిలో, భోజనము తినలేని స్థితిలో, అయా శ్వాస పీల్చుకోలేని స్థితిలో ఇదిగో నా తండ్రి ఆ కుమారుడు మంచంపై ఉంటుండగా కుమారుని జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ గాయపడ్డ హస్తం చేత కుమారుని గొంతును ముట్టి సంపూర్ణ స్వస్థతను కుమారునికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మల్లికార్జున స్వామి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవరక్తం క్యాన్సర్ చేత బాధపడుతున్న కుమారుని ముట్టండి, స్వస్థపరచండి. గాయపడ్డ తన శరీరాన్నంతటిని మీ కలువరి శిలువ రక్తం చేత శుద్ధీకరించి సంపూర్ణ ఆరోగ్యవంతునిగా కుమారుణ్ణి మార్చమని వేడుకొంచున్నాం. దేవారీతిగానే సహోదరుడు రాంబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. తన వెన్నుముక విరిగి మంచంపై ఉండి నా తండ్రి నడవలేని స్థితిలో అయ్యా కుమారుడు కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తుండగా ఈ రాత్రి కుమారుణ్ణి ముట్టి సంపూర్ణ స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ దినమంతటిలో మా ప్రయాణాల్లో మీరు తోడై ఉన్నారు. ఈ రాత్రి కాలము ఎంతమంది బిడ్డలైతే ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాల్లో కూడా మీరు తోడుగా ఉండండి. నువ్వు వెళ్ళినప్పుడును నువ్వు వచ్చినప్పుడును యెహోవా నిన్ను కాపాడును అన్న వాగ్దానము మా పట్ల నెరవేర్చి ఎటువంటి హాని ప్రమాదము బిడ్డలకు సంభవించకుండా కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక ఇబ్బందులతో ఉద్యోగాలు లేక అలమటించే వారిని కరుణించండి. వారి చేతుల కష్టార్జితమును దీవించండి. సమాధానము లేని కుటుంబాల్లో మీ శాంతిని కుమ్మరించండి. అయా, తప్పిపోయిన కుమారులు, కుమార్తెలు, భార్యాభర్తలు మారు మనసు పొంది తిరిగి గృహానికి చేరినట్లు కృప చూపండి. వ్యసనాల నుండి విడిపించండి. సొంత గృహాల కొరకు ఎదురుచూస్తున్న వారి ద్వారాలను తెరుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో ఉంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు తోడై ఉండండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి చోట పని చేస్తున్నారో ఆ చోట ఆ బిడ్డలు మీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు కృపను చూపండి. అక్కడ వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి. ప్రతి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బిడ్డలను మీరు లేవనెత్తమని వేడుకొనుచున్నాం. వారి పై అధికారులు, వారి గృహ యజమానులు వారి పట్ల ప్రేమ కనికరము, ఆప్యాయతను చూపించలాగన కృపను చూపండి. అయా, వారు పడుతున్న శ్రమకు తగిన ప్రతిఫలము ఆ బిడ్డలు పొందుకునేలాగన కృపను చూపండి. వీసాలు, ఇంటర్వ్యూలు, ఇమిగ్రేషన్ల సమస్యలు ఎదుర్కొంటున్న వారికి మీ సహాయము దయచేయండి. ఉద్యోగాలలో ప్రమోషన్, ట్రాన్స్ఫర్, అయా రిటైర్మెంట్ అయి అయా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక వాటి కోసం వేచి చూస్తున్న వారిని ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. కావలసిన సహాయము దయచేసి మీరే బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకముగా వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి తండ్రి. బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశాన్ని దీవించండి. సరిహద్దుల్లో కాపులా కాస్తున్న సైనికుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచండి. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత బిడ్డలను నింపండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారు పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనిచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనిచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ రాత్రి మీ పరిశుద్ధ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రి ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెడుతున్నారో వాటన్నిటినీ మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనిచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ప్రియులకు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.